బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా నల్లగొండలోని ప్రాజెక్టులు పూర్తి కాలేదని మంత్రి uttam kumar reddy ఆరోపించారు. డిండిలోని సాంఘిక సంక్షేమ పాఠశాలలో సాగునీటి ప్రాజెక్టు పనులపై సమీక్షా సమావేశంను మంత్రి ఉత్తమ్ కుమార్ నిర్వహించారు. కార్యక్రమంలో దేవరకొండ, మునుగోడు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. వెనుకబడ్డ దేవరకొండ, మునుగోడు నియోజకవర్గాలపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోందన్నారు. ప్రాజెక్టుల నిర్మాణానికి సాంకేతికంగా వచ్చే ఇబ్బందులను అధిగమించేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. జిల్లాలోని ప్రాజెక్టుల నిర్మాణాలు పూర్తి చేసేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నానన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్.
తర్వాత నెక్స్ట్ సెకండ్ టన్నల్ టూ ఉన్నా సార్. టన్నల్ టూలో seven point one three kilometers sir total excavation అయిపోయింది sir. Only three point one five is balance for lining sir.
ఈ జిల్లాలో అత్యంత వెనుకబడ్డ ప్రాంతంలో ట్రైబల్ ఏరియాస్, ఫ్లోరైడ్ ఏరియాస్ ఈ ప్రాజెక్టులు మొదలుపెట్టి ఎన్నో దశాబ్దాలైంది, ఇది చేయాల్సిన అవసరం ఉంది అనే విధంగా నా మనసులో ఒక ఎక్కడో చోట ఎప్పుడు కూడా నాకు గుర్తు చేస్తుంటుంది, ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ పూర్తి చేయాలి, ఈ డిండి పూర్తి చేయాలని. మేము కొన్ని చెప్పే విషయాల్లో చెప్పలేని విషయాల్లో కూడా ముందుకు పోతున్నాము. ఇప్పుడు ఉదాహరణకి ఆ టన్నల్ వర్క్ విషయంలో అమెరికాలో కంపెనీ రాబిన్స్ వాళ్ళది మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. వారానికి ఒకసారి మాత్రం రివ్యూ చేస్తున్నారు, ఏమైందా, ఎప్పుడు తయారవుతుంది, ఎప్పుడు పంపిస్తారు. అదేవిధంగా ఈ ఇన్లెట్ సైడ్ లో కొంత టన్నల్ బోరింగ్ లో ఆ భూమి యొక్క స్ట్రక్చర్ లో కొన్ని ప్రాబ్లం అవుతుంది. బోర్ చేస్తుంటే చాలా విపరీతంగా కొన్ని నెలల పాటు వాటర్ లీకేజ్ అయ్యింది. ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడేమో అది బోర్ చేస్తుంటే పూర్తిగా పెద్ద ఎత్తున అది కొలాప్స్ అయిపోయింది స్ట్రక్చర్. దాన్ని కూడా టెక్నికల్ గా కొన్ని ఆలోచన చేసి చేయాలని చూస్తున్నాం.